శివాయ గురవే నమః.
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 ప్రయత్నపూర్వకమైన భావన ఉపాసన. ఉపాసన యొక్క బలము చేత వాసనలు క్షీణించి ప్రయత్నం లేకయే ఆ భావన సహజమగుట జ్ఞాన సిద్ధి, అది ఏ ముక్తి. కాబట్టి ప్రయత్నపూర్వకమైన భావన అంటే నేను బ్రహ్మమునే, అన్యము కాదు. కాబట్టి నా యొక్క మాట చేత అన్ని సమస్తము కూడా ఆ బ్రహ్మముకి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో అవే లక్షణాలతో నేను ఉండాలి అనటమే ఉపాసన. అంతేకాని కేవలం నేను బ్రహ్మం అనటం కాదు. ఉపాసన అంటే అర్థం బాహ్యమైన అర్థంలో ఉపాసన అంటే ఆయన్ని ఆరాధించటం అని చెప్పారు. అసలు ఆరాధించడం అంటే సర్వస్వ శరణాగతి పొందటం, ఉపాసన సమీపంగా ఉండటం. సమీపంగా ఉన్నాడు అంటే అర్థం వాళ్ళని శరణాగతి పొందారు. అదే విధంగా బ్రహ్మ ఉపాసన అంటే బ్రహ్మం దగ్గరే ఉండటం. కానీ బ్రహ్మంకి రూపం లేదు, ఏది లేదు, ఎలా ఉంటారు? కాబట్టి మీరు సర్వకాల సర్వావస్థలందు బ్రహ్మం దగ్గర ఉన్నారు అంటే ఆచరణ పెడుతున్నారని అర్థం. మీరు బ్రహ్మం వేరు కాదు అన్న భావన మీలో దృఢంగా ఉన్నప్పుడు మీ యొక్క ఆచరణ అంతా కూడా బ్రహ్మంగానే ఉంటుంది, తేడా ఉండదు. ఆ తేడా లేనప్పుడు మాత్రమే దానిని ఉపాసన అంటారు. మళ్ళీ ఇంకో భాషలో చెప్పాలంటే సర్వస్వ శరణాగతి, ఇంకా వేరేవన్నీ వస్తాయి. కాబట్టి మీరు బ్రహ్మం దగ్గర ఉన్నారు అంటే కేవలం నేను బ్రహ్మము అనంగానే సరిపోదు. మీ యొక్క ఏదైతే మనం మూడు మనసా వాచ కర్మణ అంటామో ఆ మూడింటి యందు కూడా మీరు ఆ బ్రహ్మ లక్షణాలతో ఉంటేనే అది ఉపాసన. అప్పుడు సహజంగా మీకు ఆ సిద్ధి లభిస్తుంది.
అప్పుడు నామస్మరణ కూడా చేయవలసిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే బ్రహ్మం ఆలోచించదు, యథాప్రాప్తములను స్వీకరిస్తుంది. అలా ఉండలేరు కాబట్టే నామస్మరణ చెప్పబడింది సాధన కోసం. మళ్ళీ దానికోసం అన్ని ఏవేవో చెప్పబడ్డాయి, అంటే నియమనిష్టలు ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే పొందట్లేదు కాబట్టి. నిజంగా పొందితే ఈ పాటికి ఎప్పుడూ అవ్వాలి, అవ్వలేదు కాబట్టి ఇవి దీక్షలు. కానీ దీక్షలు కూడా జరగట్లేదు కదా. కాబట్టి సర్వాత్ముండం నేను అను ఉపాసనమే పరమమైన ఉపాయం. దీని చేత మాత్రమే సంసార బంధం నుండి ముక్తి కలుగుతుంది. నిష్కళము, శాశ్వతము, ధ్రువము, అవ్యయము, నిర్వికల్పము, అనిర్దేశ్యము, హేతు దృష్టాంత వర్జితము, ఆలింగము, అలింగము, అక్షరము, శాంతము, విషయాతీత గోచరము, అవిభావ్యము, అసందేహమును అయిన జ్ఞానం ఏది గలదో అదే నేను. ఇది ఇందు సంశయము లేదు. అంటే బాహ్యమైన ఈ గణితాలు కవిత్వాల్లో కాదురా, కేవలం ఆ బ్రహ్మమునందు కావాలి. ఆ బ్రహ్మము యొక్క అనుపానములు అంటారు. అంటే అసలు ఏమిటి బ్రహ్మం, ఆయన లక్షణాలు ఏమిటి, అది అన్ని తెలిసేస్తున్నారు. బోధ జరిగిపోయింది. బోధన అసలు ఎక్కడ లోటైతే లేదు నాకు తెలిసినంత వరకు. అంతటి బోధ జరిగింది, ఎక్సెస్ గానే జరిగింది తప్ప ఎక్కడ లోటు జరగలేదు. ఇక్కడ ఏమిటి లోపం అంటే స్వీకరించుట ఎందే లోపం. ఆ స్వీకరించినది ఆచరణలో పెట్టి. ఎందుకు స్వీకరించటం లేదు అన్నామంటే ఆచరణ పెట్టట్లేదు కాబట్టి స్వీకరించరు. స్వీకరిస్తే ఆచరణ పెట్టాలి కదా, మరి ఎప్పటికీ ఆచరణ సాధ్యము? అనగా మార్పు, మార్పు లేనిది అవ్యయము. మన శరీరమునందు లోకమునందు ఎన్నో మార్పులు నిరంతరము గుర్తిస్తూ ఉంటాం. గుర్తించుచున్నా మనం మారం. కాబట్టి గుర్తించి అక్కడ ఉండటమే జ్ఞానము. జ్ఞానమునికి మార్పు లేదు, అది అవ్యయము. చీకటిలో త్రాటిని చూచినప్పుడు త్రాడని పామని రకరకాలుగా వికల్పములు మనసులో బయలుదేరుతాయి. పామని తోచినప్పుడు భయం కలుగుతుంది, దీపంలో తెచ్చి చూపించినప్పుడు భయం శాంతి. ఈ వికల్పములన్నీ సరస్సులో తరంగముల వలె మనస్సులోనే పుట్టి లయిస్తాయి. కానీ వారిని అన్నిటినీ చూచుచూ సాక్షి అయిన జ్ఞానమునకు సంబంధించవు కనుక అది నిర్వికల్పము. నిర్దేశమనగా చూపుట, నిర్దేశింపదగినది నిర్దేశ్యం. దేనిని నిర్దేశించుటకు వీలు లేదో అది అనిర్దేశ్యం.
ఇది ఆవు, వీడు రాముడు అని నామరూపములు గల ఏ వస్తువుని కానీ వ్యక్తిని కానీ నిర్దేశింపవచ్చు. కానీ అయస్కాంత శక్తి, విద్యుత్ శక్తి మొదలుగా ఏ శక్తినైనా దాని వలన జరుగు పనిని బట్టి ఊహించి గ్రహించాలి, వస్తువులను చూపలేవు. అలాంటి జ్ఞానశక్తి కాబట్టి గ్రహణం, దాన్ని గ్రహించాల్సిందే తప్ప దానిని చూపించలేరు. జ్ఞానమునకు హేతువులు దృష్టాంతాలు లేవు. ఆత్మస్వరూపమైన జ్ఞానానికి హేతువులు లేవు. దీపము చీకటి తొలగించుటకే హేతువు కానీ వస్తువును చూపుట కాదు. ఉపాసనము, ఆత్మవిచారం మొదలగు సాధనాలన్నీ అజ్ఞానమును తొలగించుటకే సాధనములు కానీ జ్ఞానమును కలిగించుట కాదు. అది సహజ సిద్ధం, దాన్ని సాధించవలసిన అవసరం లేదు. బావిని త్రవ్వినప్పుడు మనం చేయి శ్రమ అంతా మట్టిని తొలగించుటకే, నీటిని తెచ్చుట కాదు. అది సిద్ధముగా ఉన్నది అక్కడ. కావున ఆత్మజ్ఞానము హేతువర్జితము, కారణాలు లేవు. ఏం చేస్తాం? కారణాలు పెట్టుకున్నారు, అందుకని ఇందుకని రావటం లేదు, అందుకే స్థిరత్వం రావటం లేదు. ఏది చేయమన్నారు అది చెయ్యకపోవటం వల్ల 100 కారణాలు. ఆ కారణాలతోటే కాలాన్ని గడిపేస్తున్నారు తప్ప కాలం యొక్క విలువను గ్రహించటం లేదు. అసలు ముందు ఆత్మజ్ఞానం యొక్క విలువ తెలిస్తే కాలం విలువ తెలుస్తుంది. కానీ జ్ఞానసిద్ధి విలువ తెలియటం లేదే. లేక నాశము దేనికి లేదో అది అక్షరం. పదార్థములకు నామరూపములు పోవుట నాశం. నామరూపములు లేక అంతటను వ్యాపించున్న ఆత్మకు నాశనము అసంభవం. కావున అది అక్షరము. దేని యందు కలత ఉండదో అది శాంతము. తెర మీద చలన చిత్రములలో తుఫాను, భూకంపము మొదలగు ఎన్ని సంక్షోభములు కనిపించుచున్ననో తెర మాత్రము ఏ కలతయు లేక చెక్కు చెదరక ఉంటుంది. అలాగే జాగ్రత్తలో స్వప్నంలో ఎన్ని సంక్షోభములు కలుగుచున్నను వానిని చూచుతూ సాక్షిగా ఉన్న ఆత్మ యందు ఏ కలత ఉండదు. కావున ఆత్మ శాంతము. అలింగము అంటే చిహ్నము లేదు, అది అలింగము. లింగము అంటే చిహ్నం. పొగ కనిపించినంతనే అచ్చట నిప్పు ఉంటుందని ఊహిస్తాం. పొగ నిప్పునకు లింగం. అలాగే స్థితప్రజ్ఞ లక్షణములు ఆత్మజ్ఞానమునకు లింగములు కావా? ఆ లక్షణములన్నీ శ్రీకృష్ణునందు ఉన్నవి. అర్జునుడు ఆయనకు స్వరూపమైన జ్ఞానమును గుర్తించలేకపోయాను అర్జునుడు. మరి ఒకడు అవధూత వలె నటించుచుండవచ్చు. వాని యందు లక్షణములు కనిపించుచున్నను జ్ఞానం ఉండదు. ఆత్మజ్ఞానానికి ఎలాంటి చిహ్నాలు లేవు. కావున అది అలింగం.
సౌందర్యము, కురూపము, సంగీతము, రోదనము మొదలగునవి విషయాలు. విషయములను అతిక్రమించినది విషయాతీతం. విషయాతీతమైన మనస్సునకు ఏది గోచరించునో అనగా స్ఫురించునో అది విషయాతీతం. మనస్సు ఇంద్రియములతో కలిసి ఎల్లప్పుడూ ఏదో ఒక విషయం నందు ప్రసరిస్తూ ఉంటుంది. స్నేహితులు చెడ్డవారైనను వారి వలన చెరుగు అంటే చెడ్డ కలుగుచున్నను బాలుడు వారిని అతిక్రమించి అనగా వారి సహవాసమును వదిలి ఎట్లు ఉండజాలడో అలాగే మనస్సు కూడా విషయముల వలన దుఃఖములు కలుగుచున్నను వానిని అతిక్రమించి వానికి దూరమై ఉండటం. వివేకముతో వైరాగ్యంతో మనస్సును విషయములందు ప్రసరింపనీయక నియమించుచున్నచో అది క్రమక్రమముగా విషయాతీతం అవుతుంది. నిశ్చలమై స్వచ్ఛమైన ఉన్న నీటిలో అడుగున ఉన్న వస్తువు కూడా ఎలా కనిపించునో అలాగే నిర్విషయమైన మనస్సునందు ఆత్మ భావించదగినది భావ్యము, విశేషముల చేత భావింపదగినది విభావ్యము. దేనిని అట్లు విశేషముల చేత కూడా భావించుటకు వీలు లేదో అది అవిభావ్యం. చూచినంతనే మనోభావమునకు అందున్నట్టి నీరు నిప్పు మొదలగు భావ్యములు మనుషులలో మంచితనము చెడ్డతనం మొదలగు కంటికి కనిపించవు. వారి చేష్టల యొక్క విశేషములను బట్టి ఆ గుణాలు భావించబడతాయి. కావున అవి అవిభావ్యం. ఆత్మస్వరూపమైన జ్ఞానమునకు ఏ వ్యవహారము లేదు. దానిని ఏ విశేషము చేతను భావించుటకు వీలు లేదు. కావున అది అవిభావ్యం. ఇదే మరి కనపడతాయా?
కనపడదమ్మా.
వ్యవహారంలోనే తెలుస్తుంది. చేష్టల యొక్క సందేహం మనస్సు యొక్క లక్షణం. సందేహం తొలగి మనసు నిశ్చితమైనప్పుడు బుద్ధి అందు సందేహం ఉండదు. దానికి చైతన్యమును కలిగించుచు సాక్షి మాత్రముగా ఉన్న ఆత్మస్వరూపమైన జ్ఞానమునందు సందేహమునకు తావులేదు. బుద్ధి ఉన్నదా లేదా అని ఎప్పుడైనాను ఒకానొకడు శంకింపవచ్చును, కానీ నేనున్నానా లేదా అని తన ఉనికి యొక్క జ్ఞానం నందు ఎవరికి సందేహం పుట్టదు. కావున ఆత్మజ్ఞానము అసందేహము.